ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎలగందుల శ్రీనివాసులు, ఎండి ఆయుర్వేద, అట్లాగే managing director Lakshmi Ayurveda hospital, Vanasthalipuram, Hyderabad. ఇప్పుడు మనము ఒక మొక్క గురించి మాట్లాడుకుందాము. దాన్నే ఇది పల్లేరు కాయల చెట్టు అంటారు. చిన్నది పల్లేరు అంటే దీనికి అన్ని ముండ్లు ఉంటాయి. ఈ కాయలకు ముండ్లుండి మనము ఇవి ఎక్కడ పడితే అక్కడనే పెరుగుతాయి. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ప్రాంతాలందు రోడ్డుకి ఇడువై ఇరువైపులా మనకి ఎక్కడ పడితే అక్కడనే భూమిని పాకుకుంటూ వెళ్ళి అవి ఈ మొక్కలు అనేది అందరికీ అందుబాటులో ఉంటాయి. దీంట్లో విశేషమైన ఆయుర్వేద గుణాలు ఉండడమే కాకుండా మానవాళికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్యన మనకు రకరకాల వ్యాధులు వచ్చేసి ఆ వ్యాధులు కూడా మనం తినే ఆహార విహారాలతోటే రకరకాల సమస్యలు అనేది మనమే కొని తెచ్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనము ఈ మొక్క అనేది అందరూ గమనించాల్సిన విషయమే. దీన్ని పల్లేరు మొక్క అంటారు గ్రామీణ ప్రాంతాలందు. పల్లేరు అంటే ఇది, దీని పేరు ట్రిబులస్ టెర్రట్రిస్ అని లాటిన్ నేమ్ ఉంటుంది. ముఖ్యంగా సాంస్క్రిట్ లోపట కం త్రికంటకారి అంటే త్రికంటక అంటే అన్నీ ఈ ఆ కాయలకు అన్ని ముండ్లు ఉంటాయి. ఈ ముండ్లు ఈ కాయలకు ఈ ముండ్లు మూలంగా వీటికి త్రికంటకారి, త్రికంటక అని పేరు రావడం జరిగింది మా ఆయుర్వేద శాస్త్ర ప్రకారంగా. ఏది ఏమైనా దీంట్లో చిన్న పల్లేరు, పెద్ద పల్లేరు అని మనము సామాన్యంగా గమనించడం జరుగుతూ ఉంది. ఇది బహువార్షిక మొక్క, అంటే సంవత్సరాల తరబడి ఉంటుంది. దానికి ఈవెన్ ఎండాకాలం కూడా దానికి అట్లాగే మనకు కాకపోతే ఈ ఇలాంటి గ్రీనరీ లీవ్స్ మనకు కనిపించాయి, కానీ ఆ మొక్క మాత్రం అట్లనే ఎండిపోయి దాని ఏరుతోటి సహా బహువార్షికంగా ఉండడంలో ఇది ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ఇది చాలా దీంట్లో చాలా గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి. అవి ఔషధ గుణాలు మనం రకరకాలుగా గమనించడం జరుగుతుంది. వాజీకరణ ద్రవ్యము అనగా అప్రియోడియాసిక్ అంటే లైంగిక శక్తి పెంప పెంపొందించడం లోపట ఈ పెద్ద పల్లేరు కాయలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇగో ఇది పెద్ద పల్లేరు.
దీని కాయలు అనేది పెద్దగా ఈ రకంగా ఉంటాయి. మామూలుగా చిన్న పల్లేరు అంటే ఈ రకంగా ఉంటాయి. చిన్న పల్లేరు ఈ రకంగా చిన్నగా ఉంటాయి. ఇది పెద్ద పల్లేరు కాబట్టి ఈ కాయల చూర్ణాన్ని తీసుకొని దీన్ని ఆ పావు పాలలో కాసేపు మరిగించి తర్వాత నెయ్యి కలిపి రోజు ఒక ఇరవై గ్రాములు కనుక మనం సేవించినట్టయితే, ఒక మండలం రోజులు కనుక సేవించినట్టయితే లైంగిక శక్తి పెంపడమే పెంపొందించడమే కాక అన్ని విధాల, అంటే జనరల్గా పురుషులకు వయసు లోపల కావాల్సింది లైంగిక శక్తి పెంపడం పెంచడం. ఈ లైంగిక శక్తి పెంచడం లోపట ఈ దీని యొక్క కాయలు అంటే ఈ గోక్షుర యొక్క పెద్ద కాయలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఈ దీంట్లోపట రెండు ఆల్కలైడ్స్ ఉండడం మూలంగా ఇవి టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ను పెంచడం లోపట ఇది బాగా పనిచేస్తుంది. దాంట్లోపట అట్లాగే కొంతమందికి స్త్రీల లోపట కూడా ఈ లైంగికంగా ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ లైంగికంగా పాల్గొనడం పాల్గొనడానికి వాళ్ళు అనాసక్తి చూపెడతారు. అంటే ఏమండి ఈరోజు ఇష్టం లేదు తర్వాత చూద్దాం అనుకుంటా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తారు. అలాంటి కండిషన్స్ లోపట దీని యొక్క చూర్ణాన్ని తీసుకొని, అంటే ఈ పల్లేరుకాయల చూర్ణాన్ని, పెద్ద పల్లేరుకాయల చూర్ణాన్ని తీసుకొని డైలీ మార్నింగ్ ఒక చెంచాడు, ఈవినింగ్ ఒక చెంచాడు ఒక త్రీ మంత్స్ కనుక వాడినట్టయితే వాళ్ళకు లైంగిక శక్తి పెంచడమే కాకుండా రకరకాల సమస్యలకు దూరంగా ఉండి స్త్రీలకు కూడా లైంగిక శక్తి పెంచడం లోపట ఇది బ్రహ్మాండమైన మొక్కగా మా ఆయుర్వేద శాస్త్రము చెప్పబడుతుంది. ముఖ్యంగా దీని ఆకులను ఆకులను తర్వాత మూలాన్ని, కాండాన్ని, తర్వాత పువ్వులు, ఈ పువ్వులు అనేటి పచ్చ కలర్గా ఉంటాయి, ఎల్లో కలర్గా, ఈ రకంగా ఎల్లో కలర్గా ఎల్లో కలర్గా పువ్వులు ఉంటాయి. ఈ పువ్వులను సమూలంగా తీసుకుంటాం మేము మా శాస్త్ర ప్రకారంగా. సమూలంగా అంటే మూలము, కాండము, ఆకులు, కాయలు, తర్వాత ఈ మొత్తం తీసుకొని వీటిని చూర్ణించి ఈ చూర్ణాన్ని రకరకాలుగా డిసీజ్లో ఉన్న వాటికి వాడడమే కాకుండా లైంగిక శక్తి ఒకటే కాదు, ఇది బ్రహ్మాండమైన మూత్రం లోపట అంటే కిడ్నీ లోపట రాళ్ళు ఉండని కనుక యురేటర్ అంటే కిందికి దిగుతుండగా యురేటర్ క్యాలిక్స్ లోపట ఉండని కనుక మూత్రం రాళ్ళు ఫైవ్ టు టెన్ ఎంఎం లోపట ఎలాంటి రాళ్ళు ఉన్నా ఈ వీటిని మనం సేకరించి శుభ్రంగా కడిగి దీని స్వరసాన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ తేనెతోటి కానీ ఆవు పాలల్లో కానీ తీసుకున్నట్టయితే వితిన్ ఫార్టీ డేస్ లోపట మనకు ఆ రాళ్ళు ఎన్ని రాళ్ళున్నా తప్పనిసరి కరగడం లోపట ఎలాంటి సందేహం లేదని మా శాస్త్రము చెప్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ రాళ్ళు ఏ సైజు ఉండని ఎన్ని కనుక ఉండని కనుక అన్నిటినీ బయటికి పంపించడం లోపట ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అట్లాగే దీనికి అశ్మగ్న అశ్మగ్న అని పేరు, విద్యతే విద్యంతే అని కూడా పేరు ఉన్నది. దాని మూలంగా ఏంటంటే కిడ్నీ లోపట కానీ, యురేటర్ లోపట కానీ, బ్లాడర్ లోపట కానీ ఈ రాళ్ళు అనేది ఎన్ని ఏర్పడ్డా అవన్నీ విత్ ఇన్ ఫార్టీ డేస్ లోపట సమూలంగా వాటిని బయటికి పంపించడం అనేది జరుగుతూ ఉంది. ఇది ప్రత్యక్షంగా నేనే ఒక నలభై మూడు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఇది ప్రత్యేకంగా తెచ్చి నేను నా పేషెంట్లకు ఇవ్వడం మూలంగా వాళ్ళకు రాళ్ళు అనేది కంప్లీట్గా వెళ్ళిపోయి వాళ్ళ అగ్గిపెట్టెలో పట్టుకొచ్చి నాకు చూపెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఈ దీని ఆకులు కూడా, దీని ఆకులు వీర్యవర్ధకమే, అంటే మొత్తం సమూలం వీర్యవర్ధకమే కాక దీన్ని రకరకాల సమస్యలకు, అంటే స్త్రీలలో ఉన్నటువంటి ఏవైతే రుగ్మతలు ఉన్నాయో, అంటే వాళ్లకు గర్భాశయం లోపల ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ సమూలాన్ని తీసుకొచ్చి దంచి దాన్ని పౌడర్ తీసుకొని మనము పాలల్లో కలిపి తాపించిన, వేడి నీళ్ళల్లో కాపి వేడి నీళ్ళల్లో కాచి తాగించిన వాళ్ళ సమస్యలు అనేది దాదాపుగా వెళ్ళిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇది ఈ పౌడరు అనేది అన్ని రకాలుగా, అంటే ఇది జనరల్గా ఇది ఒక ఐదు ఆరు మాసాలందు మనకు ఈ రకంగా పచ్చగా కనపడతాయి. ఆ తర్వాత జనవరి ఫిబ్రవరి వచ్చిందంటే దాదాపుగా ఎండిపోతాయి. కాబట్టి మేము వీటిని ఒకటిసారి సేకరించి వాటి యొక్క పౌడర్ చేసుకొని వివిధ రూపాలలో మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది స్త్రీల రోగాలకే కాకుండా ఎవరికైతే స్తనాలు చిన్నగా ఉంటాయో ఆ స్తనాలందు వీటి ఆకును దంచి ఈ ఆకును దంచి దాన్ని పేస్ట్ లాగా ఆ స్తన భాగమందు కానీ ఆ బ్రెస్ట్ ఏరియా లోపట మనం అప్లై చేసినట్టయితే ఆ బ్రెస్ట్ పెరగడమే కాకుండా వాటి లోపట క్వాలిటీ పెరిగి సైజు కూడా బ్రహ్మాండంగా అయ్యి అందంగా తయారు కావడానికి కూడా ఈ మొక్కలు ఉపయోగపడతాయి. ముఖ్యంగా మనము ఈ ఈ లాస్ట్ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ నుంచి గమనించినట్టయితే మనకు రకరకాల సమస్యలు అనేది ఏర్పడతా ఉన్నాయి. ఈ మధ్యన మేము గమనించింది ఏంటంటే ఈ దీని యొక్క సమూలాన్ని తీసుకొని అట్లాగే తెల్ల గలిజేరును కూడా సమానంగా తీసుకొని రెండింటినీ డికాక్షన్ కనుక పెట్టి ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కనుక డైలీ ఉదయం ఒక సిక్స్టీ ఎంఎల్, సాయంత్రం ఒక సిక్స్టీ ఎంఎల్ మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటి ద్వారా కిడ్నీ లోపట ఉన్నటువంటి సమస్యలు దూరం అవుడే కాకుండా ఈ క్రియాటినిన్ లెవెలు ప్లస్ ఏదైతే బ్లడ్ యూరియా లెవెల్ ఉన్నదో ఆ లెవెల్ను తగ్గించడం లోపట ఈ గోక్షురు అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎవరికైతే మూత్రములో మూత్ర కృత్రము అంటే మూత్రము సరిగ్గా రాక మూత్రములో మంట లాంటి పదార్థాలు, మంట లాంటి సమస్యలు ఏర్పడి మూత్రం బొట్టు బొట్టుగా ఉండే సందర్భం లోపట దీని ఆకులను సమూలంగా కానీ మొత్తం పంచాంగాలను తీసుకొచ్చి దంచి డైలీ ఒక ఫిఫ్టీ ఎంఎల్ స్వరసాన్ని మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఒక వారము ఎక్కువలో ఎక్కువలో ఒక పక్షం రోజులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పక్షం రోజుల లోపట వాళ్లకు మూత్రం జారీ అవడమే కాకుండా ఎవరైతే ఈ ప్యూరెసిడమైడ్ ట్యాబ్లెట్స్ అనేటి అలోపతికలు ఇస్తారు, అంటే మూత్రం జారీ కావట్లేదంటే వాళ్ళు ఆ గోళీ ఇస్తారు. ఆ గోళీ ఇవ్వడం మూలంగా ఇమ్మీడియట్గా మూత్రానికైతే వెళ్తారు, నేను కాదనను. కాకపోతే వారికి విపరీతంగా నీరసం అనేది వస్తూ ఉంటుంది. ఆ నీరసాన్ని రాకుండా ఉండేటందుకు అవన్నీ పక్కకు పెట్టాలంటే మనము కేవలం ఈ చిన్న పల్లేరు కానీ ఈ పెద్ద పల్లేరు యొక్క సమూలాన్ని తీసుకొని దాని యొక్క డికాక్షన్ కానీ పెట్టుకొని, లేదు అనుకుంటే డైరెక్ట్ స్వరసం, నిజ స్వరసం అంటే ఇన్ని ఇన్ని తీసుకొని బాగా దంచి కాస్త నీళ్ళు పోసి స్వరసం తీసి ఒక అంటే వడబోసుకొని ఒక ఫిఫ్టీ ఎంఎల్ కనుక మార్నింగ్ ఈవినింగ్ ఒక పక్షం రోజులు కనుక తాగినట్టయితే వాళ్లకు మూత్ర సమస్యలు వెళ్ళడమే కాకుండా వీర్య వృద్ధి అమితంగా అయ్యి అంటే వాళ్లకు సంభోగ శక్తి లోపట దీనికి మించిన ఆయుర్వేద వైద్యం అనేది లేదు. కాబట్టి దీన్ని వాడి వాళ్ళ యొక్క హార్మోన్స్ లెవెల్ అంటే టెస్టోస్టెరాన్ యొక్క హార్మోన్ అనేది ఫార్టీ సెవెన్ పర్సెంట్ పెరిగింది. జస్ట్ ఒక పక్షం రోజులు కనుక మనం ఈ స్వరసాన్ని ఇచ్చిన ప్లస్ ఈ కాయల యొక్క దంచి పౌడర్ చేసి పాలల్లో కలిపి తేనె, అదర్వైజ్ గోఘృతము అంటే ఆవు నెయ్యి ఒక రెండు చెంచాలు కలిపి ఇచ్చిన వాళ్లకు testosterone hormone forty seven percent అనేది పెరగడం మేము ప్రత్యక్షంగా మా హాస్పిటల్ అందే చూడడం జరిగింది. ముఖ్య కేవలం పెద్ద పల్లేరు కాయలు మీరే గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్టయితే పెద్ద పల్లేరు కాయలను సేకరించి శుభ్రంగా కడిగి నీడలు ఎండబెట్టి అవి ఎండిన తర్వాత పౌడర్ చేసుకొని పొద్దున ఒక ఐదు గ్రాములు, సాయంత్రం ఒక ఐదు గ్రాములు ఒక మూడు మాసాలు సేవించండి. ఎలాంటి నిల్ స్పెర్మ్ కౌంట్ ఉన్నా, అలిగియోస్పర్మియా లాంటి సమస్యలు ఉన్నా, ముఖ్యంగా ఏంటంటే ఈ ఎవరికైతే వంద్య అంటే ఎవరికైతే పిల్లలు కానీ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వాటి అన్నిటికీ దూరం చేసుకొని చింపులు అంటే ఇది లైంగిక శక్తి పెంపడమే కాకుండా మనకి ఇంకొక డిసీజ్ రాకుండా కూడా ఆయుర్వేద శాస్త్రము కాపాడుతుంది. పల్లేరుకాయల చూర్ణము ఒక భాగము, ఒక పావు భాగము ఇది యవక్షారం అంటామండి. యవక్షారం అంటే యవలతోటి తయారు చేసినటువంటి ఒక క్షారం ఇది. ఇది చిటికెడంత తీసుకొని మనము వేడి నీళ్ళలో కలిపి తాపించిన, ఆవు పాలలో కలిపి తాపించిన మూత్ర కృచ్రాలు అనేది బ్రహ్మాండంగా బయటికి వెళ్ళి వాళ్ళకి ఎలాంటి మూత్ర ద్రాహం కానీ మంట కానీ లేని పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో వాళ్ళకు అంటే రకరకాల సమస్యలతోటి కొంతమందికి మూత్రంలో రక్తం కూడా రావడం జరుగుతుంది. మూత్రం మంటనే కాకుండా రక్తము ప్లస్ బొట్టు బొట్టుగా రాలడం జరుగుతూ ఉంది. ఆ కండిషన్ లోపట ఈ యవక్షారము ప్లస్ దీని యొక్క పంచాంగ చూర్ణం కానీ లేకుంటే విత్తుల చూర్ణం కానీ తీసుకొని వేడి నీళ్ళల్లో కానీ పాలలో కానీ సేవించినట్టయితే వాళ్ళకి ఎలాంటి మూత్రద్రాహం కానీ మంట కానీ ఎలాంటి ఉండేయని మా ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు వీటిని వాటి వాడి స్వచ్ఛ స్వస్థగా స్వస్థతగా ఉండాలని మేము కోరడం జరుగుతూ ఉంది.